నెల్లూరు నగర నియోజకవర్గంలో కొనసాగుతున్న అభివృద్ది పనులు, వసతుల కల్పన, పీ4 ఇతర నిర్మాణాల పరిశీలిస్తూ రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ విస్తృత పర్యటన సాగించారు. నెల్లూరు నగరంలో ఇటీవల వినూత్నంగా ప్రారంభించిన నెల్లూరు నగరపాలక సంస్థ స్మార్ట్ స్ట్రీట్ నైట్ వ్యూను స్వయంగా పరిశీలించారు. తన పర్యటనలో కీలకమైన అండర్ డ్రైనేజీ వ్యవస్థ నిర్మాణం పునః ప్రారంభానికి కమిషనర్ నందన్ కు క్షేత్రస్థాయిలో సూచనలు చేశారు. నెల్లూరు చెరువు పారుదల కాలువలు, ఎల్లవ కాలువలపై ఆక్రమణలు శృతిమించి అధిక వర్షాలకు నగరం ముంపునకు గురయ్యే సమస్య శాశ్వత పరిష్కారానికి ఆక్రమణలు తొలగించాల్సిన అవసరం ఉందని మంత్రి నారాయణ స్పష్టం చేశారు.
కాలువకి నీళ్ళన్నీ పోతే అవి వెనక్కి దంతున్నాయి. ఎందుకంటే గచ్చు కాలువ యొక్క వెడల్పు తగ్గించేశారు, అటు ఇటు ఆక్యుపై చేసి. నెల్లూరులో మనకు మంచి కెనాల్స్ ఉన్నాయి, అవి ఇరిగేషన్ కెనాల్స్ ఒరిజినల్గా, అవి డ్రైనేజ్ కెనాల్స్గా మార్చారు. ఒరిజినల్ ఒక్కొక్కటి 40 అడుగులు, 50 అడుగులు, 35 అడుగులు. ఇప్పుడు అవన్నీ ఒక్క అడుగు 2 అడుగులకు వచ్చినాయి. మినిమం సైజు లేకుండా ఉంటే 2017లో నెల్లూరులో వర్షం వచ్చేటైతే సగం టౌన్ మునిగిపోయిందో ఫ్యూచర్లో కూడా అట్టే జరగద్ది. అలాంటి జరగకుండా ఉండాలంటే మనం ఉయ్యాల కాలువ కానీ, రామిరెడ్డి కెనాల్ కానీ, తర్వాత మల్లప్ప కెనాల్ కానీ, అదేవిధంగా దీని పేరు గచ్చు కాలువ కానీ, వాటి బ్రాంచెస్ కాలనీస్ అన్నింటినీ వైడెన్ చేయాలి. దానికి ఎవరైతే ఆక్యుపై చేసుకొని ఉండారో వాళ్ళందరూ సహకరించాలి, తప్పదు. మీరు అంటే మొత్తం అంటే ఒరిజినల్గా అది 40 అడుగులు 50 అడుగులు అయితే అంత ఓపెన్ చేయటంలా, ఇప్పుడు మనకు వర్షపు నీళ్ళు వస్తే ఎంత పోవాలో అంత ఓపెన్ చేసేటట్టుగా ఏరియాని మార్చేయమన్నా అధికారులు మార్చేశారు. దానికి అందరూ సహకరించండి. పేదవాళ్ళు ఎవరైనా ఇల్లు కట్టుకొని ఉంటే అక్కడ వాళ్ళకి ఆల్టర్నేట్ సైట్ కానీ టిడ్కో హౌసెస్ కానీ ఇస్తాం, ఎవరిని ఇబ్బంది పెట్టం. 2014-19లో మున్సిపల్ స్కూల్స్ని ఎంతో తీర్చిదిద్దాం. అయితే గత ప్రభుత్వం వాటిలన్నింటినీ నిర్విరామం చేసి కంప్లీట్గా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ స్పాయిల్ చేసింది, ఫెసిలిటీస్ స్పాయిల్ చేసింది.